హాయ్ అండి, welcome back my channel. నేను మీ స్వాతి. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి పక్కా కొలతలతో అదిరిపోయే టేస్ట్తో చికెన్ పచ్చడి అండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. ముందుగా శుభ్రం చేసుకున్న చికెన్లోకి ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ పసుపు వేసుకొని ముక్కలకు బాగా పట్టేలాగా కలుపుకోండి. అలాగే ఒక అర స్పూను ఆయిల్ కూడా వేసి కలుపుకోండి. నేనైతే బోన్ తోనే పెడుతున్నానండి, కావాలంటే మీరు బోన్లెస్ కూడా పెట్టుకోవచ్చు. తర్వాత ఉప్పు పసుపు కలుపుకున్న చికెన్ని స్టవ్ మీద పెట్టుకొని చికెన్ లోంచి నీరు వస్తుంది కదా, ఆ నీరంతా పోయేంత వరకు ఉడికించుకోండి. చికెన్ ఉడికిన తర్వాత స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని ఆయిల్ వేసి వేడి చేసుకోండి. కేజీ చికెన్ కి అర కేజీ ఆయిల్ పడుతుందండి, అంతవరకే వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత చికెన్ సరిపడినంత వేసుకొని దోరగా ఫ్రై చేసుకోండి. దోరగా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి, మరీ కరకరలాడేలాగా ఫ్రై చేయకండి. చికెన్ ముక్క కొంచెం చేతితో తుంపితే తునిగేలాగా ఉండాలండి, అలా అయితేనే పచ్చడి అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇదే విధంగా మిగిలిన చికెన్ కూడా వేసుకొని మొత్తం చికెన్ అంతా ఇలాగే ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత అదే ఆయిల్లోకి తాలింపు చేసుకోవాలండి. తాలింపులోకి జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక రెండు స్పూన్ల వరకు వేసుకొని అల్లం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. మీరు కావాలంటే కరివేపాకు కూడా వేసుకోవచ్చండి. కరివేపాకు వేసుకోవాలంటే కడిగి ముందు తడి లేకుండా ఆరబెట్టి వేసుకోండి, లేదంటే పచ్చడి పాడవుతుంది. అల్లం ఫ్రై అయిన తర్వాత తగినంత పసుపు కూడా వేసుకొని ముందుగా ఫ్రై చేసుకున్న చికెన్ ముక్కలు వేసుకోవాలి. తర్వాత తగినంత ఉప్పు, గరం మసాలా కూడా వేసుకోండి. ఈ గరం మసాలాని ధనియాలు, ఓల్ గరం మసాలా కూడా వేసుకొని ఫ్రై చేసుకొని మిక్సీ పట్టుకొని వేసుకోవాలి. అలాగే ఒక పావు స్పూను మెంతి పొడి కూడా వేసుకోవాలి. చివరగా స్టవ్ ఆఫ్ చేసే ముందు తగినంత కారం కూడా వేసుకొని కలుపుకొని ఒక నిమిషం తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చికెన్ పచ్చడి రెడీ అయినట్టే. చల్లారిన తర్వాత ఒక రెండు మూడు నిమ్మకాయల్ని రసం తీసి వేసుకొని గాజు సీసాలో భద్రపరచుకుంటే మూడు రోజుల తర్వాత తింటే ఎంతో టేస్టీగా ఉంటుందండి. పచ్చడి రెండు మూడు నెలల వరకైనా నిలువ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా పర్వాలేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకెలాంటి రెసిపీస్ కావాలో కామెంట్ చేయండి.